Telangana ప్రాంత బిడ్డలారా, ఈరోజు ప్రధానంగా కూడా ఒక అంశం తెలంగాణలో లొల్లి లొల్లి చేస్తా ఉన్నది. ఏంటి అంటే గ్రామీణ స్థాయి వరకు వెళ్ళినప్పుడు కూడా, గ్రామీణ ప్రాంతాలలోకి వెళ్ళినప్పుడు కూడా ఈ ఒక్క పేరు అడుగుతున్నది ప్రశ్న, కేసీఆర్. ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నది అనేది ఆరా తీసే ప్రయత్నం చేసిన, కేసీఆర్ ఓటమికి గల కారణాలను అన్వేషించే ప్రయత్నం చేసిన దానికి సరిగ్గా ఏడు నెలలు పట్టింది. సో ఇక్కడ పల్లె ఏమని అడుగుతుంది, అసలు కేసీఆర్ మీద జరిగిన కుట్ర ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. దాంతోపాటు బీఆర్ఎస్ పార్టీ మీద మరో రకమైన అంశం చర్చనీయాంశంగా మారుతుంది. ఇది కాంగ్రెస్ ఎందుకు చేస్తున్నది అనేది కూడా ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. రైట్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు కోసం యావత్తు తెలంగాణ సమాజం, రైతులు అందరూ కూడా, ఆఖరికి నిరుద్యోగులు కూడా కేసీఆర్ మళ్ళీ రావాలి అనే ఒక నినాదాన్ని, రణాన్ని మొదలు పెట్టిర్రు అంటే దానికి అర్థం ఏంటో ఒకసారి ఆలోచించండి. కేవలం సరిగ్గా తన అధికారాన్ని కోల్పోయిన ముప్పై రోజుల్లోపే కేసీఆర్ మళ్ళీ రావాలి అనే నినాదం మొదలైంది. అయితే కేసీఆర్ ఎందుకు రావాలి? కేసీఆర్ ఏం తప్పు చేసి ఓటమి పాలైపోయింది? నిజంగా కేసీఆర్ సవాలు విసిరిన దాంట్లో నిజముందా? ఈ అంశాలన్నింటినీ కూడా తేట తెల్లం చేసే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు డిసెంబర్ ఏడవ తారీఖున కొత్త ప్రభుత్వానికి సంబంధించి, అది రేవంత్ రెడ్డి సర్కార్ అయినా కాంగ్రెస్ ప్రభుత్వమైనా అధికారంలోకి రావడానికి ఆయన చేసిన తప్పేంటి అనేది ఆరా తీసే ప్రయత్నం చేశాను. సరే, కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద ఈ కుట్ర అనేది తన ఓటమి కోసం ఈ రోజు కాదు, దాదాపుగా రెండు వేల పద్దె పదిహేడు నుంచి ప్రారంభమైంది. అది కార్యాచరణలోకి వచ్చేటాలకు రెండు వేల ఇరవై రెండు అయింది. దాన్ని ఆచరణలో తీసుకురావడానికి వాళ్లకు మరో రెండు రెండు సంవత్సరాలు పట్టింది. ఇరవై మూడు అంటే రెండు వేల పదిహేడు నుండి తన ప్రభుత్వాన్ని అస్థిరపరచడానికి, తన ప్రభుత్వాన్ని కూల్చేయడానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తిని తెలంగాణకు, తెలంగాణ బిడ్డలకు వేరు చేయడానికి చాలా రకాలైన కుట్రలు జరిగినాయి. దాంట్లో కేసీఆర్ గారు మానసికంగా చాలా రకాలుగా కూడా ఇబ్బంది పడ్డారు. ఇంకొక రకంగా చెప్పాలంటే రాజకీయ అస్థిరత్వం చేయడానికి, అంటే తన పార్టీని గందరగోళంలో గురి చేయడానికి కూడా ప్రయత్నం చేసిళ్ళు. దాంట్లో నిజంగా కూడా కవిత గారిని ఎట్లా అంటే ఒక బలిగా బలైపోయిన పరిస్థితి కనబడింది. ఎందుకు అంటే ఒక రాజకీయ చదరంగంలో, రాజకీయ క్రీడలో తనను పూర్తి స్థాయిలో కూడా బలి చేసిన పరిస్థితి కనబడుతుంది. దీంట్లో ప్రధానంగా కూడా నాలుగు అంశాలు ఉన్నాయి. మొదటిది ఎమ్మెల్యేల ఎరకేసు అనేది మీ అందరికీ తెలుసు. బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో కూడా ఫామ్ హౌస్ వేదికగా ఏంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసే ప్రయత్నం అయితే చేసిళ్ళు. దానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ససేమిరా అనడంతో అది బయటపడ్డ విషయం తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు.
నెంబర్ వన్. ఇక దానితో పాటుగా ఈ ఎమ్మెల్యేల ఎర కేసుకు సంబంధించిన దాంట్లో ఒకటి అయితే నెంబర్ టూ కవిత విషయంలో కవిత విషయంలో భారతీయ జనతా పార్టీలో జైన్ గమ్మని, బీజేపీలో ఏక్నా, మీరు బీఆర్ఎస్ పార్టీకి ఏక్నాథ్ షిండేగా మారాలని, ఖచ్చితంగా మీరు రాకపోతే మీపై అక్రమ కేసులు బనాయిస్తామని, మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలబోమని హెచ్చరించి నేడు కవితను జైల్లో వేసిన పరిస్థితి కనబడుతుంది. నెంబర్ త్రీ, ఎమ్మెల్యేలకు సంబంధించి చాలా వరకు కూడా ఒక సోషల్ మీడియాకు సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించిన ఏపీకి సంబంధించిన ప్రస్తుత సీఎం అనుకోవచ్చు కాకపోవచ్చు, దానికి సంబంధించిన విషయం ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన సోషల్ మీడియా తెలంగాణలో విస్తృతంగా పనిచేసింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వందల మంది చొప్పున పనిచేసి అక్కడి ఎమ్మెల్యే తప్పు చేసింది పావులు అయితే దానిని వంద రూపాయలు చూపించడంలో వీళ్ళు సక్సెస్ అయ్యలు. బూటకపు ప్రచారం అనేది ఒకటి జరిగింది. దాంతో పాటు నాలుగోది ఇంకొకటి ఏంటంటే ఏమైనా అంటే కేసీఆర్ టార్గెట్గా, అంటే కేసీఆర్ ఇచ్చే పథకాల మీద టార్గెట్ చేసిళ్ళు, దాంతో పాటు కేసీఆర్ కోటరీ మీద టార్గెట్ చేసిన పరిస్థితి. ఇక లాస్ట్ అంశం చాలా కీలకమైన అంశం, ఇది ప్రాజెక్టుకు సంబంధించింది. ఈరోజు మీరందరూ కూడా ఆలోచించాలి దయచేసి. ఒక అబద్ధాన్ని, ఒక నిజాన్ని అబద్ధం అబద్ధం అని ఏ విధంగా ప్రచారం చేస్తారు అనేది, ఆ ప్రచారాన్ని నమ్మి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఎట్లా మోసపోయింది అనేది కూడా నేను చెప్తా. నిజంగా ఇది చాలా బాధాకరం. యావత్తు తెలంగాణ సమాజం కూడా ఈ రోజు తలదించుకునే అంశంగా నేను చెప్తా. ఎవడైతే చెప్పిండో, ఎవరైతే ప్రచారం చేసిండో వాళ్ళు సక్సెస్ అయ్యిల్లు. ఎలా అంటే ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కూలిపోలే, మేడిగడ్డ పగిలిపోలే, అన్నారం ఆగిపోలే, సుందిల్లా ఏంది మొత్తం సుస్సుగాలే. ఏమైంది? ఎక్కడి ప్రాజెక్టులు అక్కడే ఉన్నాయి, ఏ ప్రాజెక్టు కూడా డోకా లేకుండా పోలే, అన్ని ప్రాజెక్టులు పటిష్టంగా ఉన్నాయి. మరి కేసీఆర్ అవినీతి చేసిండని చెప్పిర్రు, వేల కోట్లు అప్పనంగా గోదావరిలో కలిపిందన్నారు. మరి గోదావరిలో ఈరోజు వందల టీఎంసీల ప్రవాహం కూడా వెళతా ఉంటే మేడిగడ్డ తట్టుకొని ఎట్లున్నది అంటే కేసీఆర్ మీద బూటకపు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. ఇది చాలా క్లారిటీగా కూడా గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్కు సంబంధించి మంచే చేసిండు, కానీ దాన్ని తప్పుదోవలో చూపించి ఈరోజు కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ప్రాజెక్టుకు సంబంధించి అంటే మేడిగడ్డ కూలిపోతున్నది, కాళేశ్వరానికి వందల కోట్లు వెచ్చించిల్లు అని కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఎంత ఘోరంగా మేడిగడ్డ అనే ప్రాజెక్టు చాలా పటిష్టంగా ఉంది, కాళేశ్వరం అనే ప్రాజెక్టు పటిష్టంగా ఉంది. ఇది నేనే కాదు, చాలా మంది సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ వాదనకు పూర్తి స్థాయిలో ఏకీభవించిన పరిస్థితి కనబడుతుంది. నేనొక్కనే కాదు, ఈ తెలంగాణలో దాదాపుగా ఇరవై ఐదు మంది సీనియర్ జర్నలిస్టులు తమ తమ యూట్యూబ్ ఛానళ్ల ద్వారా, తమ తమ గొంతుకల ద్వారా బయటి ప్రపంచానికి తెలియజేస్తా ఉన్నారు. ఎస్, ఇది వాస్తవం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రాజెక్టులు అనేది చాలా పటిష్టంగా ఉన్నాయి. ప్రాజెక్టులు ఎక్కడ అవినీతి జరగలేదు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ తాగు సాగునీరు ఉంది. గోదావరి గోదావరి చుట్టూ నీళ్లు ఉండి చుక్కా దొరకని గోదావరి అని పాట వాడుకున్నాం. అలాంటి పరిస్థితి మనకు అవసరం లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా మనకు నీళ్లున్నప్పుడు మనమెందుకు పాట పాడాలి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏంది అంటే ఎటువైపు చూసినా కూడా అది ఎండాకాలమా వానాకాలమా అని తేడా లేకుండా మన చెరువులు మత్తడి పోసే విధంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పనిచేసిండు. దాంట్లో ఆ ప్రాజెక్టు కట్టడం అనేది చాలా సాహసోపితం. నేను చెప్తున్నా కదా, అలాంటి ప్రాజెక్టు ఒక్కటి ఇస్తే ఈ కాంగ్రెస్ పార్టీకి. ఇది రెండు వేల ఇరవై నాలుగు, వీళ్ళు రెండు వేల తొంభై వచ్చినా వీళ్ళ కట్టలేరు, వీళ్ళ వల్ల కాదు. నేను చెప్తున్నా కదా, వీళ్ళు మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఎక్కడ ఉన్నాయి, ఏం కథ అనేది మనకి ఇప్పటికీ కూడా తెలిసిన విషయమే కదా. కాబట్టి నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి ప్రాజెక్టులను అద్భుతంగా కట్టిండు. ఆ ప్రాజెక్టులు ఈరోజు ప్రయోజనకరంగా మారిపోయినాయి. ఇదే అంశానికి సంబంధించి మన ఆ శాఖ మంత్రి ఉత్తమన్న ఏమో మాట్లాడిండో ఆ సంగతి కూడా తెలుస్తా. సో మొత్తానికి మీరు క్లియర్ కట్గా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. నేనేమని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా క్లియర్గా ఆలోచించండి. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేసీఆర్ మీద అభూతమైన బట్టగాల్చి మీదేసే ప్రయత్నం జరిగింది. దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కేసీఆర్ అనే వ్యక్తి మీద పూర్తి స్థాయిలో కూడా బట్టగాల్చి మీదేసిర్రు. కేసీఆర్ మీద ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. ఈరోజు నేను ఏ పల్లెను దట్టినా, ఏ గడపను దట్టినా, ఏ ఊరిని దట్టినా, ఏ మండలాన్ని దట్టినా, ఏ నియోజకవర్గాన్ని దట్టినా, ఏ జిల్లాను దట్టినా అన్నా తప్పు చేశామన్నా ఈ అభూత కల్పన నమ్మి ఈరోజు కేసీఆర్ ఓటమికి గల కారణమైంది. ఇప్పుడు మాకు రైతు భరోసా వస్తలేదు, రైతు బీమా వస్తలేదు, ఉద్యోగాలు లేవు, నీళ్లు లేదు చక్కగా, కరెంటు లేదు, ఆఖరికి లక్ష కళ్యాణ లక్ష్మి లేదు. ఏమన్నా మాట్లాడితే కేసులు పెడుతున్నారే, ఏమన్నా అడిగితే కేసులు పెడుతున్నారే, ఏమన్నా అడిగితే భౌతిక దాడులు చేస్తున్నారే అని కన్నీరు పెట్టుకుంటున్నాయి పల్లెలు. రాజకీయ వ్యభిచార కొంపటి తయారైపోయిందన్న పల్లెలల్లా అని చెప్తున్నారు. అంటే వీళ్ళు పరిపాలన కోసం వచ్చిన వ్యక్తులు కాదు కదా, అనూహ్యంగా అనుకోకుండా వచ్చారు. వీళ్ళకి అడ్మినిస్ట్రేషన్ అంటే ఏంటో తెలియదు, పరిపాలనా వ్యవస్థ అంటే తెలియదు. మరి కలెక్టర్లతోని ఎస్పీలతోని లేదా ప్రభుత్వ శాఖలతో ఎట్లా సమన్వయం సమన్వయం కావాలో తెలియదు. ఆ ప్రభుత్వ శాఖ ఉద్యోగులనే ఆ ఏంది ఉద్యోగులకు సంబంధించి మరీ ఓవర్ చేస్తాను అట్లా ఉండాలంటే బొంగేం కాదు అని చెప్పిన ముఖ్యమంత్రి చరిత్ర తెలంగాణ ప్రాంత బిడ్డలు మరవరు కదా. తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు, ఎన్ని మండలాలు, ఎన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలకు సంబంధించి ఎలాంటి అవసరం ఉన్నది అనేది కూడా మన ముఖ్యమంత్రికి తెలియదు కదా.
ఇది ఫ్యాక్ట్. కేసీఆర్ అనే వ్యక్తి మీద కర్ణాటక నుంచో ఢిల్లీ నుంచో లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుండో తీసుకొచ్చిన వలసదారుల చేత నెలకింతంతిచ్చి సోషల్ మీడియాలో అభూతమైన కలపలను చేపించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కొన్ని యూట్యూబ్ ఛానళ్లను మెయింటైన్ చేసి వాళ్లకు పూర్తి స్థాయిలో భారీ ప్యాకేజీలు ఇచ్చి ఇప్పుడు పదవులు ఇచ్చి రకరకాలుగా కూడా వాళ్ళ కుటుంబాలు లబ్ధి చేకూరేలా ప్రయత్నం చేసింది ఈ లుచ్చా కాంగ్రెస్. ఎస్, ఈ గుంపు మేస్త్రిగాడే వాస్తవం ఇది. ఎందుకు అంటే మేడిగడ్డ కూలిపోయినప్పుడు మాట్లాడు, మాట్లాడినావు కదా మేడిగడ్డ కూలిపోయింది కాలిపోయింది అని చెప్పు. ఏడ కూలిపోయింది, ఏడ కాలిపోయింది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను తప్పుదో బట్టియలే. ఇది నిజం కాదా? నువ్వు ఏదైనా మాట మాట్లాడితే దాంట్లో నిజాలు ఉండాలి కదా. ఏమైపోయింది ఈరోజు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు ఎంత మోసపోయారు అనేది ఆలోచించండి. ఇది వాస్తవం. ఏ నిరుద్యోగులు రోడ్ల మీద అర్ధరాత్రి మీద అర్ధరాత్రి వరకు నిరుద్యోగ అభ్యర్థులు వాళ్ళ తల్లిదండ్రులు ధర్నా చేసిన దాఖలాలు ఈ తెలంగాణలో లేవా? జర్నలిస్టులను అక్రమంగా అరెస్టులు చేసిన దాఖలాలు ఈ తెలంగాణలో లేవా? జర్నలిస్టులపై దాడులు చేసినప్పుడు చేతికి ఏమైనా గాజులు పెట్టుకొని కూకున్నాడా ఈ రాష్ట్ర హోంమంత్రి? దాని గురించి విచారణ చేపట్టిండా? జర్నలిస్టులను అరెస్టు చేస్తే కనీసం స్పందించడే ఈ రాష్ట్ర హోంమంత్రి? ఆ దాంతో పాటు పల్లెలలో ఏంది పిల్లార్ల చిన్న పిల్లలకు సంబంధించి అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే ఏడబట్టించిండు. నల్గొండకు సంబంధించిన భువనగిరిలో ఇద్దరు చిన్నారుల గురించి ఏడ స్పందించిండు. రెండు వందల పైచీలకు రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఏడ స్పందించిండు. టీచర్ల బదిలీల వ్యవహారంలో ఏడ స్పందించిండు. డాక్టర్ల విషయంలో ఏడ స్పందించిండు. ఈయన ఏడ స్పందించే స్పందన అనేదే కరువు. ఎందుకంటే అప్పుడు అధికారం లేదు కాబట్టి మైక్ పట్టుకొని ఏంది అంటే ఫోర్ ట్వంటీ దొంగ లెక్క అప్పుడు పూర్తి స్థాయిలో ఒర్రీలు. ఇప్పుడు అధికారం వచ్చినాక చల్లబడ్డారు.